తప్పక సేవింపవలెను కూడా. అట్లే తిరుపతిలో గోవిందరాజస్వామి సన్నిధి ఉత్తరమాడ వీధిని నిర్మించి దానికి శ్రీరామానుజాపురం అనే పేరు పెట్టారు. శ్రీ అలవందారుల ఆజ్ఞానుసారం పెరియ తిరుమల నంబిగాను భగవద్ రామానుజులకు తిరుమల నంబి ఆడివారంలో శ్రీమద్ రామాయణ కాలక్షేపం అనుగ్రహించేవారు. ప్రతినిత్యం తిరుమలలో తీర్థ కైంకర్యాదులు పూర్తి చేసుకొని కొండ దిగి వచ్చి కాలక్షేపం సాయించేవారు. అయితే మధ్యాహ్న సమయాన స్వామివారికి సేవ లభించడం లేదే అని బాధపడేవారు. ఒకనాడు ఇలా చింతిస్తూ ఉండగా శ్రీనివాసుడు స్వప్నంలో దర్శనమిచ్చి, ఇదిగో మీకు మేము సాయించుచున్నాం చూడండి అని పలికినాడట. మరునాడు తిరుమల నంబి తీర్థ కైంకర్యం పూర్తి చేసుకొని ఆడివారం రాగానే అక్కడ ఒక చింత చెట్టు కింద బండ మీద శ్రీనివాసుని శ్రీపాదములు దర్శనమిచ్చినవి. భగవద్ రామానుజులు వారు తమ ఆచార్య ద్వారా ఈ వృత్తాంతం విని స్వామి పాదాలు సాక్షాత్కరించిన చోట ఆలయం నిర్మాణం చేసి ఆళ్వార్లను ప్రతిష్ఠ చేసి నిత్యారాధన జరిగే ఏర్పాటు చేశారు. ఇక్కడే శ్రీ రామాయణ కాలక్షేపాన్ని పూర్తి చేశారు. పదకవిత పితామహుడైన శ్రీ తాళ్ల అన్నమాచార్యులు వారు తమకు సర్వస్వం శ్రీనివాసుడే అని తలచి ఆళ్వార్ల మార్గంలో స్వామిని ప్రస్తుతిస్తూ పన్నెండు వేల కీర్తనలు వెలయించారు.